వారి మనస్సాక్షి వారితో మాట్లాడట్లేదు. ఇది దేవుడే నిన్ను, నీ హృదయాన్ని తడుతున్నాడని గ్రహించు. ఒక మనిషిని స్వరంగా ఆలకించకు. It is the very voice of the Lord. కొంతమంది మనస్సాక్షి వారితో మాట్లాడట్లేదు. ఒకప్పుడు మాట్లాడేది ఇప్పుడు మాట్లాడట్లేదు. ఎంత దుర్భాషలు మాట్లాడినా, ఎంత చెడు వ్యసనాలకి లోబడిపోయినా అలాంటి వారి జీవితాల్లో చలనం లేదు. మనస్సాక్షి వారిని గద్దించట్లేదు. దీనికి కారణం ఏంటో తెలిసిన దేవుడు నిన్ను ఎప్పుడో విడిచిపెట్టేశాడు. నువ్వు అలా ఉన్నావు, కనిపిస్తున్నావు. దేవుడు నిన్ను ఎప్పుడో వదిలేశాడు. నీ జీవితంలో తప్పు జరిగినా శిక్ష రావట్లేదు. పొరపాటు చేశాను, దేవుని శిక్ష నా మీదికి వచ్చేస్తుందని భయపడుతున్నావా? నీకు రాదు శిక్ష. ఒకటే శిక్ష నీకు. అంతవరకు హాయిగా బ్రతుకుతా, దర్జాగా బ్రతుకుతా. మనస్సాక్షి నీతో మాట్లాడట్లేదు. కారణం, ఎప్పుడో దేవుడు నిన్ను విడిచిపెట్టేశాడు. దేవుని లిస్టులో నుంచి నువ్వు పోయావేమో, దేవుని పట్టికలో నుంచి నీ పేరు మాసిపోయిందేమో. దేవుడు సౌలుతో మాట్లాడడం మానేశాడు, మనస్సాక్షి ద్వారా మాట్లాడడం మానేశాడు, సేవకుని ద్వారా మాట్లాడడం మానేశాడు, కలల ద్వారా మాట్లాడడం మానేశాడు, ఊరీము తుమ్మీము ద్వారా మాట్లాడడం మానేశాడు. దేవుని స్వరం వినాలని కన్నీళ్లు కారుస్తున్నాడు సౌలు. ఒక్కసారి మాట్లాడు ప్రభువా, నాకు ఇప్పుడు అవసరమయ్యా, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం అవట్లేదు, ఒక్క మాట ప్రభు, ఒక్క మాట. ఏడ్చాడు సౌలు, బట్టలు చింపుకుంటున్నాడు. ఒక్కసారి మాట్లాడు ప్రభువా, ఏడుస్తున్నాడు, విలపిస్తున్నాడు. No voice. దేవుడు మాట్లాడట్లేదు. శామ్యూల్ దగ్గరికి వెళ్తే ఆయన అంటాడు, యెహోవాయే నిన్ను ఎడబాపగా నేను మాత్రం ఏం చేస్తాను? దేవుడే నిన్ను విడిచిపెట్టగా ఎంతమంది సేవకులు వచ్చినా ఏం చేయగలుగుతారు? ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బెనిహిన్లు వచ్చిన, దినకరన్ గారు వచ్చినా ఏం చేయగలుగుతారు? పరిస్థితి మార్చగలరా? పరిస్థితిని మార్చేది దైవ సేవకుడు కాదు, నీవు. నీ పరిస్థితిని గుర్తించాలి. అసలు నువ్వు ఏమిటో నువ్వు గుర్తించాలి. అసలు నువ్వు ఏం చేస్తున్నావు ఈ లోకంలో గ్రహించు. ప్రభు నిన్ను ఎందుకు రక్షించాడు? ప్రభు నీ కొరకు ప్రాణం పెట్టడానికి ఆయనకున్న సంకల్పం ఏమిటి? కానీ నువ్వు చేస్తున్నది ఏమిటి ఈరోజు?
మనస్సాక్షి లేదా? మనస్సాక్షి చచ్చిపోయిందా? ఇప్పటికైనా ప్రభు అవకాశం ఇస్తున్నాడు. ఆయన ఎవరిని కాదని లేదు, దయగలిగిన వాడు. ఆయన కాలు పట్టుకో. నీ జీవితంలో పొరపాట్లు జరుగుతున్నప్పుడు నీకు శిక్ష రావట్లేదా? అది నీ జీవితంలో నీ మనస్సాక్షి కష్టం అనిపించట్లేదా? నువ్వు గ్రహించు సంగమా, సహోదరి, దేవుడు నీకు చాలా దూరంగా ఉన్నాడని గ్రహించు. వెంటనే పశ్చాత్తాపంతో రా ప్రభు దగ్గరికి. నా మనస్సాక్షి నాతో మాట్లాడట్లేదే, ఎంత పొరపాటు చేసినా నాకు గద్దింపు రావట్లేదే, నా మనస్సాక్షి నాతో మాట్లాడట్లేదే. ఇప్పటికైనా నీ పరిస్థితిని గ్రహించి ప్రభు దగ్గర పరిగెత్తుకొని వస్తే చచ్చిపోయిన నీ మనస్సాక్షిని ఆయన మరలా బ్రతికిస్తాడు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా. నన్ను తెగించావు, తీర్మానం చేసుకున్నావు, ఓడ బ్రద్దలైపోతుంది, జాగ్రత్త. అలాంటి వారు ఎవరైనా ఉన్నారా? ఈ సభలో ఒక తీర్పు మాదిరిగా నీ జీవితంలో ప్రకటిస్తున్నాడు. మనస్సాక్షి సరిచేసుకో. చిన్న దోషం ఏర్పడిందా, రా ప్రభు సముఖంలోకి రా, ఉపవాసం ఉండు, కన్నీరు కార్చు, ఇస్సోపుతో నా పాపములు కడుగుమను, ఆయనతో నీకున్న సంబంధం కాపాడుకో. ఆ దోషం, ఆ పాపం దేవునికి నీకు మధ్యలో అడ్డుగోడగా నిలబడక మునిపే, అది పెద్ద ప్రాకారంగా కట్టబడక మునిపే, అది చిన్నగా వేరుగా ఉన్నప్పుడే దాన్ని పెరికే.